నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో పిల్లలు ఎదుగుదల. చాలామంది తల్లిదండ్రులు పిల్లల ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో వారి ఎదుగుదలను ఆపేవి ఏంటి, వాస్తుపరంగా ఎలాంటి దోషాలు వారు ఎదగకుండా వారు సక్సెస్ను ఆపుతూ ఉంటాయి. ముఖ్యంగా పిల్లలు అని చెప్పాను కాబట్టి ఇప్పుడు 10th inter range పిల్లలు ఉన్నారు. వారు చదువులో రాణించకపోవడం, అనుకున్న లక్ష్యాన్ని చేరుకోకపోవడం, అసలు చదువు మీదనే ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం, మరో సంగతిలో పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా వాళ్ళ ఇష్టానుసారం వ్యవహరించడం కూడా జరుగుతూ ఉంటుందండి. సో వీటన్నిటికీ మెయిన్ కారణాలు ఎక్కడ ఉన్నాయి? ముఖ్యంగా పిల్లలకి చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు. కొంతమంది పిల్లలకు తల్లిదండ్రుల మాట కూడా వినరు. ఇవన్నీ జరగడానికి ఎక్కడ కారణము అంటే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అంటామండి. దీన్నే చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే పిల్లల బెడ్రూమ్ అని అర్థం. పిల్లల బెడ్రూమ్లో ముఖ్యంగా ఎలాంటి తప్పిదాలు ఉంటాయో మీరు చూడండి. అలాంటి తప్పిదాలు చేస్తే తప్పకుండా వాళ్ళకు స్టడీకి కాస్త దూరంగా ఉండడం, అనుకున్న మార్క్స్ రాకపోవడం, తల్లిదండ్రుల మాట వినకుండా ఉండడం జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఏం చెప్తాను అంటే, నేను చాలా ఇళ్లలో విజిటింగ్ వెళ్తూ ఉంటాను కదా, వాళ్ళు ఏం చేస్తారు అంటే, సార్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కదా అని చెప్పేసి ఇక్కడ ఇటువైపు నార్త్ వాళ్ళకి ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా టేబుల్ ఫిక్స్ చేసుకుంటారు ఇదంతా కూడా, లేదా ఈ వాల్ కూడా ఫిక్స్ చేసేస్తూ ఉంటారు. ఇదంతా ఏంటి స్వామి అని అంటే వాళ్ళు ఏం చెప్తారు అంటే, ఇవన్నీ కూడా సిస్టమ్ పెట్టుకోవడానికి, లేదా books sir, study table point of వ్యూలో ఇక్కడ అబ్బాయి కూర్చొని చదువుతూ ఇటు చూస్తాడు సార్, ఇటు కూర్చొని ఇటు చూస్తూ ఉంటాడని చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే వాళ్ళు ఇక్కడ దీన్ని వాల్కు ఫిక్స్ చేశారో, ఇది ఎప్పుడైతే వాల్ ఫిక్స్ చేసి కబోర్డ్స్ కానీ సెల్ఫ్లు కానీ ఇచ్చేసారో అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఉత్తర వాయుము విపరీతంగా బరువుగా మారిపోతూ ఉంటుంది. అంటే వాయువులో బరువు అనేది విపరీతంగా పడిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే వాయువులో బరువు పడిందో మానసిక సంఘర్షణ మొదలవుతుంది. మనకు తెలియకుండానే ఆ సంఘర్షణ మన నుంచి తీసుకొని వస్తూ ఉంటుంది. మరి కొందరు ఏం చేస్తారంటే ఇటువైపు వేస్తారండి. ఇటువైపు వేస్తే కూడా కంపేర్ చేస్తే ఇక్కడ వెయిట్ ఎక్కువగా పడిపోతుందండి. సో దాంతో ఏమవుతుంది, మానసిక సంఘర్షణ పెరిగిపోతుంది. అంటే మరి సార్ ఏమి చేయాలి అంటే ఇక్కడ ఎప్పుడైతే ఇలా వేసామో సంఘర్షణ పెరుగుతూ ఉంటుంది. వాస్తవానికి ఇటువైపు ఇవి ఏమి వేయడానికి వీలు లేదు స్వామి. ప్రతి నా వీడియోలో కూడా చెప్తూ ఉంటాను, జనరల్గా సౌత్ అండ్ వెస్ట్కు మాత్రమే మనం కబోర్డ్స్ కానీ సెల్ఫ్లు కానీ టేబుల్స్ ఏమైనా ఫిక్స్ చేసుకోవచ్చు. సార్ ఇక్కడ ఫిక్స్ చేసి ఫేస్ ఇటు చూసుకుంటూ ఉండకూడదు కదా స్వామి? అవును. ఇటు చూసుకుంటా కూడా ఉండకూడదు కదా? అవును. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అని అంటే, మీరు మీ బెడ్ కనుక ఇక్కడ ఉన్నప్పుడు, బెడ్ ఇక్కడ ఉంది అనుకుందాం, ఇక్కడ బెడ్ ఉన్నప్పుడు ఏం చేయండి అంటే మీరు ఇక్కడ వేసుకోండి, ఈ టేబుల్ ఇక్కడ వేసుకోండి. కానీ ఈ టేబుల్ను ఈ వాల్కు ఫిక్స్ చేయకూడదు.
ఉత్తరం వాలుకు టేబుల్ ఫిక్స్ చేయకూడదు. అది study table point of view ఆలోచించి మీరు ఏదైతే ఫిక్స్ చేస్తున్నారో దాన్ని వాల్‌కు ఫిక్స్ చేయకూడదండి. ఇది మూవేబుల్ ఉండాలి. మూవ్ చేయడానికి ఈజీగా అనుకూలంగా ఉండాలి. లేకుంటే ఫిక్స్ చేశారనుకోండి, స్టాండర్డ్‌గా అక్కడ వెయిట్ పడుతూ ఉంటుంది. దీని కింద ఏముంటాయి? సెల్ఫ్‌లు ఉంటాయండి. దీంట్లో బుక్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఇతరత్ర సామాను కూడా పెడుతూ ఉంటాము. కొన్ని సందర్భాల్లో స్టోర్ రూమ్‌గా కూడా మారే అవకాశం ఉంటుంది. మనకు తెలియకుండానే ఏమైనా ఉన్నాయంటే నింపేస్తూ ఉంటాం కదా! ఇది వెయిట్ పడుతూ ఉంది. పిల్లల మీద వెయిట్ పడే అవకాశం ఉంటూ ఉంటుంది. మీరు గ్రహించండి. మీరు ఇక్కడ ఫిక్స్ చేయడానికి వీల్లేదు స్వామి. వేసుకొని చదువుకోవచ్చు కానీ ఫిక్స్ చేయడానికి వీల్లేదు. మరీ తీసుకొచ్చి ఇంత మూలకు కూడా వేయకూడదండి. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కాస్త ఎలిజిబుల్. ఇక్కడ వరకు తీసుకొని వెళ్ళడానికి వీలు లేదు. ఇక్కడ ఎలాంటి నిర్మాణము చేయడానికి కూడా వీల్లేదు. చూస్తే సింపుల్‌గానే ఉంటుంది. కానీ ఇది తీసుకొచ్చే రిమార్క్ చాలా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ వరకు తీసుకొచ్చారనుకోండి ఇలా, ఇదంతా ఏమైపోతుంది? బ్లాక్ అయిపోతుందండి. ఇది కప్పుగా మారిపోతుంది. అక్కడి నుంచి శ్వాస రాదు. అక్కడి నుంచి గాలి రాదు. సింపుల్‌గా ఉంది. ఎందుకంటే చాలా ఇళ్లలో గమనిస్తూ ఉన్నాను. ఏం చేస్తారు అంటే ఇదంతా కుమ్మేస్తారు మొత్తం. ఇక్కడి నుంచి ఇక్కడ వేసేస్తారు. నేనేమంటాను అంటే మీరు వేసుకుంటే ఈ కార్నర్ వరకు తీసుకొని రాకుండా ఇక్కడి నుంచి ఇక్కడ వరకే వేసుకోండి. ఏ కార్నర్‌కి టచ్ చేయకుండా, ఇటు టచ్ చేయొద్దు, ఇటు టచ్ చేయొద్దండి. ఇక్కడ మాత్రం వేసుకోండి. ఇది కూడా ఈ వాల్‌కు టచ్ చేయకూడదు. ఇది కూడా ఈ వాల్‌కు టచ్ చేయకూడదు. అప్పుడు వేసుకున్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి. మరికొందరు ఈస్ట్‌కేస్తారు, వేసుకోండి. అది కూడా ఇలాగే అండి. ఏ కార్నర్ రాకూడదు, ఈ కార్నర్ రాకూడదు, ఈ కార్నర్ రాకూడదు. సో ఇక్కడ వేసి ఈ వాల్‌కి టచ్ చేయకూడదు. టచ్ చేయకుండా మూవింగ్ చేసే విధంగా ఉండాలి. స్వామి ఎందుకు మీరు ఇక్కడ వేయకూడదు అంటున్నారంటే ఇది నార్త్ రిలేటెడ్ అండి. ఉత్తరానికి సంబంధించిన ప్రాంతము. ఉత్తరంలో బరువు వేయడానికి వీలు లేదు. ఉత్తరం అంటే ఇది బుద్ధికి సంబంధించింది, మన ఇంటెలిజెన్స్ పవర్‌కి సంబంధించింది, మన క్రియేటివిటీకి సంబంధించింది. ఇది ఎవరైనా పిల్లలు చదువుకోవాలంటే క్రియేటివిటీ ఉండాలి. సో ఇదంతా ఇక్కడ తీసుకొచ్చి మీరు కుమ్మేశారనుకోండి, ఆ క్రియేటివిటీ కట్ అవుతుంది. సో పిల్లల విషయంలో చెప్తున్నాను స్వామి. సో ఇక్కడ ఎండింగ్ వరకు తీసుకొని పోవడానికి వీలు లేదు. మరికొన్ని సందర్భాల్లో కొన్ని ఇళ్లలో ఎలా ఉంటుంది అంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ టాయిలెట్ ఇస్తున్నారు స్వామి. ఇగో ఇలా ఉన్న ఇళ్లలో కూడా డిస్టర్బెన్స్ ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఇక్కడ టాయిలెట్ ఇచ్చాడో ఇది ఉత్తరం కదా, ఇంటెలిజెన్స్ అనేది కట్ చేస్తుందండి. తెలివితేటలను కట్ చేస్తుంది, బుద్ధిని కట్ చేస్తుంది. ఎందుకు అంటే ఇది ఇంకో రకంగా కుబేర స్థానం అని కూడా చెప్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఆలోచిస్తే ఏంటంటే ఇది ఉత్తరంలో వచ్చింది, బుద్ధికి సంబంధించిన ప్రాంతము, మన యొక్క తెలివితేటలు కూడా సంబంధించిన ప్రాంతమే, పిల్లలకు సంబంధించింది మెయిన్. ఇక్కడ పడ్డాయి అంటే ఈ ఏరియా మొత్తం బ్లాక్ అవుతూ ఉంటుందండి. సో మీరు ఇలాంటి కొన్ని ఇళ్లలో ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సో దానివల్ల కూడా బ్లాక్ అవుతుంది. ఇది కూడా లేకుండా చూసుకోండి. అది ఒక మంచి ప్లేస్ కాదు.
లేదు సార్ మరి ఎక్కడ పెట్టుకోవాలి అంటే, సో ఇక్కడ పెట్టుకోవచ్చండి, దీనిలో డౌట్ ఏమాత్రం లేదు. ఇక్కడ టాయిలెట్, సో ఇక్కడ పెట్టరాదా అంటే పెట్టుకోవచ్చండి, తప్పనిసరి పరిస్థితిలో పెట్టుకోవడం వల్ల తప్పేం కాదు. కానీ రెండింటితో కంపేర్ చేస్తే this is the best option. కానీ ఇది నైరుతి కాదు స్వామి, పడమర కిందికి వస్తుంది. సో ఇక్కడ పడమరలో ద్వారం కూడా ఇచ్చేస్తాం మనం. సో అది నైరుతి అనుకొని ఇవ్వం కదా స్వామి. ఇక్కడ అసలైన నైరుతి ఇక్కడ ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ నైరుతి అనేది ఇక్కడికి వస్తుంది స్వామి. సో ఇక్కడ కాదు. సో కావున ఇక్కడ పెట్టుకోవచ్చండి. ఇది రెండు ఓకే, దీనికన్నా ఇది బెటర్. దీనికి ఇక్కడ పెట్టారనుకోండి, కాస్త వెంటిలేషన్ లాంటివి ఇక్కడ చేసుకోండి. సో కిటికీ లాంటివి ఏమైనా చేసుకోండి, దానివల్ల ఎయిర్ పాస్ అవుతుంది. సో బ్లాక్ అనేది తగ్గిపోయి ఎయిర్ పాస్ అయినప్పుడు కూడా సో బ్రీతింగ్ ఈజీ అవుతుంది. పిల్లల విషయంలో మనం బ్రీతింగ్ ఈజీగా ఉంటుంది, అంటే మనం టెన్షన్ పెట్టుకోకుండా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఇంకో పాయింట్ చెప్తాను, మెయిన్ అండి ఇది చాలా, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అని చెప్పేసి పిల్లల్ని ఇక్కడే పెట్టుకోవాలి కాదనను, కానీ స్టడీ యాంగిల్లో ఆలోచించినప్పుడు వాళ్ళు ఎక్కువ సమయం దీంట్లోనే ఉన్నారనుకోండి, మీరు మీ ప్రాక్టికల్గా చూసుకోండి. నేను చాలా కేస్ స్టడీస్ చూశాను కాబట్టి చెప్తున్నాను స్వామి. పిల్లలు వచ్చేసి ఎక్కువ సమయం ఇక్కడే గడిపారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇది డిప్రెషన్ జోన్ అండి. పిల్లలు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, వాళ్ళ ఆలోచనలు మారుతూ ఉంటాయి. సార్ భలే చెప్తున్నారు ఏంటి సార్ చిల్డ్రన్ బెడ్రూమ్ కదా అంటే, చిల్డ్రన్ బెడ్రూమే, దాని ఉద్దేశం ఏంది, అది గాలి కొట్టేస్తుంది అనమాట. అంటే అమ్మాయికి పెళ్ళి అయిపోయి బయటికి వెళ్ళిపోవాలి, అబ్బాయికి జాబ్ వచ్చేసి ఎదిగి బయటికి పోవాలి, దాని ఉద్దేశం అది. ఇక్కడి నుంచి బయటికి పంపించడం దాని ఉద్దేశం. కానీ ఇక్కడే పెట్టి కూర్చోవడం అనేది దాని ఉద్దేశం కాదు అండి. మరి ఎందుకు ఎక్కువ సమయం ఇక్కడే పిల్లలు గడిపారనుకోండి మీ ఇంట్లో, ఒకవేళ నేను చెప్పిన లక్షణాలు వాళ్ళకు ఉన్నాయనుకుందాం, ఇక్కడ రాగానే స్కూల్ నుంచి వచ్చిన కాలేజీ పిల్లలైనా డిగ్రీ పిల్లలైనా ఇక్కడే ఉన్నారనుకోండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు స్వామి. దీన్ని డిప్రెషన్ జోన్ అని కూడా అంటూ ఉంటాం. కొన్ని సందర్భంలో సూసైడ్ టెండెన్సీ కూడా పెరుగుతూ ఉంటుంది. మీరు చూసుకోండి, కొంతమంది పిల్లలు ఇంట్లో ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు, ఇక్కడ ప్రాబ్లం ఉన్నప్పుడే చేసుకుంటూ ఉంటారు, ఎప్పుడు డిప్రెషన్లో ఉంటారు, వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉంటూ ఉంటారు, ఎప్పుడు ఏదో ఒక సంఘర్షణతో ఉంటారు. కారణం ఇది. సో అలాంటప్పుడు ఏం చేయాలి స్వామి అంటే, మీరు వాళ్ళని తీసుకొచ్చి ఈ నార్త్ ఏరియా కానీ ఈస్ట్ ఏరియా కానీ ఈ ఏరియాలో కూర్చొని చదువుకోమని చెప్పారనుకోండి, చాలా రిలాక్స్ అయిపోతారు. చదువుకు అనుకూలమైన ప్లేస్ అండి ఇదంతా కూడా. ఇది కాదు అని కాదు, ఇది చాలా అనుకూలమైంది. ఈశాన్యము ఉత్తరం చాలా అనుకూలమైన ప్లేసులు. మీరు తీసుకొచ్చేసి హాల్లో కూర్చోబెట్టండి, చాలా రిలాక్స్ అవుతారు. ఇక్కడే కూర్చొని చదువుతూ ఉన్న వాళ్ళని కాస్త తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టండి, లేదా ఎక్కడైనా కూర్చోబెట్టండి. <clears throat> తూర్పు చూస్తూ చదువుకున్నారనుకోండి రిసీవింగ్ ఎక్కువగా ఉంటుంది. సో ఈశాన్యం కూర్చున్నారనుకోండి ఇంకా రిసీవింగ్ ఉంటుంది. ఉత్తరం ఏరియాలో కూర్చున్నా కూడా వాళ్ళ ఇంటెలిజెన్స్ పెరుగుతూ ఉంటుందండి. సో మీరు ప్లేస్ ఆఫ్ చేంజ్ చేయండి. ప్లేస్ ఆఫ్ చేంజ్. చదవడం లేదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతే చదవలేరండి, వైరాగ్యం పుట్టుకొస్తుంది. ఎందుకు చదవాలి, చదివితే ఏమొస్తుంది, నేను ఎంత చదివినా మార్క్స్ రావట్లేదు, నేను వేస్ట్ అయిపోయాను, నేను డల్ స్టూడెంట్గా నన్ను రికగ్నైజ్ చేస్తున్నారు, నేను స్కూల్కి వెళ్ళను అని పేరెంట్స్ ఏ అంటే వీళ్ళు బి అంటారు, బి అంటే సి అంటారు. కారణం అంతా ఈ రూమ్ చేసే మాయే. అందుకే ఏం చెప్తున్నాను స్వామి, వాళ్ళని తీసుకొని వచ్చి ఈ హాల్లో కూర్చొని చదువుకోమని చెప్పండి. ఈ ఏరియా మొత్తం కూడా వాళ్ళలో మార్పును తీసుకొని వస్తుంది, క్రియేటివిటీని పెంచుతుంది. అంటే ఇది గమనించండి మీరు ఒకసారి మీ పిల్లల్లో. సార్ నాకు చాలా కాంప్లైంట్ చేస్తూ ఉంటారు, పిల్లలు మా మాట వినట్లేదు సార్, వాళ్ళు మేమేం చెప్పినా వినట్లేదు అంటే ఒకసారి చేంజ్ ఆఫ్ the place, ఇక్కడి నుంచి ఇక్కడ తీసుకురండి. ఎక్కువ కాలం ఇక్కడ ఉంటే డిప్రెషన్లో ఉంటారండి, ఎవరైనా ఉంటారు. ఆ ప్లేస్లో నేనున్నా అంతే, మీరున్నా అంతే, ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా డిప్రెషన్ ఎక్కువ పీరియడ్ ఇక్కడ గడిపితే ఖచ్చితంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, చదువుకు దూరం అవుతారు, అనుకున్న మార్క్స్ సాధించలేరు. భలే చెప్పారు సార్ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అని అందరు అంటూ ఉంటారంటే, స్వామి నేను నెంబర్ ఆఫ్ కౌన్సిలింగ్ కేసెస్లో చూశాను, పిల్లల సైకాలజికల్ డిస్టర్బెన్స్ ఏందో స్టడీ చేసి చేసి ఉన్నాను కాబట్టి సైకాలజీ యాంగిల్లో కూడా చెప్తున్నాను స్వామి. Not only వాస్తు, ఎక్కడ డిప్రెషన్లో ఉన్నారని మనం చూడగానే అర్థమైపోతుంది. అందుకే ప్లేస్ ఆఫ్ చేంజ్ కూడా, అంటే ఇక్కడి నుంచి కాస్త ఇక్కడికి వచ్చి చదువుకోమని చెప్పండి, వాళ్ళ హ్యాబిట్స్ చేంజ్ అవుతాయి, వాళ్ళ మైండ్ సెట్ మారిపోతుంది, అనుకోకుండానే వాళ్ళ స్టడీ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది, లక్ష్యాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. మరొకటి, ఇక్కడి నుంచి ఉన్న వాళ్ళు కొందరు ఏం చేస్తున్నారంటే ఇక్కడ డోర్ ఓపెన్ చేస్తున్నారు. ఏ ఇంట్లో అయితే ఇక్కడి నుంచి డోర్ ఓపెన్ చేసి బయటకు ఉంటుందో ఆ పిల్లల స్టడీ విషయంలో కానీ లక్ష్యంలో కానీ వెనుకడుగేస్తారండి. మీరు చూసుకోండి అవునా కాదా అంటే ఇది ఉత్తర వాయుము ఎంట్రన్స్ అనమాట. దానివల్ల పిల్లల స్టడీ పాయింట్ ఆఫ్ వ్యూలో బ్యాక్ వచ్చేస్తూ ఉంటారు, చదువు మీద ఆసక్తి ఉండదు, లక్ష్యాలు పెట్టుకోలేరు. ఇక్కడ అదేవిధంగా కొంతమంది ఇక్కడ టాయిలెట్ ఉండి ఇక్కడి నుంచి ఎంట్రన్స్ పెట్టుకుంటూ ఉంటారు, అది కూడా ఉత్తర వాయువ్యం పెరగడమే. సో దానివల్ల కూడా వాళ్ళు అనుకున్న రిజల్ట్స్ ఉండవు, ముందుకు పోలేరు. మీరు గమనించండి. మరి ముఖ్యంగా ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉంటుందండి, వాయువ్యంలో ఉంటుంది, ఇది కూడా పిల్లల మీద ప్రభావితం చూపుతుంది, పిల్లల మైండ్ సెట్ను మార్చేసే అవకాశం దీనికి కూడా ఉంది ఉత్తర వాయువ్యంలో. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే, ఇది కనుక ఫస్ట్ ఫ్లోర్ అనుకుందాం, ఫస్ట్ ఫ్లోర్ అయినప్పుడు ఏం చేస్తారు స్వామి, ఇది బాల్కనీ అనుకోండి, ఇగో ఇక్కడ పెట్టేస్తారు, ఇక్కడ టాయిలెట్ ఉంటుందండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ ఉన్నది కూడా పిల్లల మీద ఎఫెక్ట్ చూపుతుంది. సో ఇది రిమూవ్ చేశారనుకోండి ఆటోమేటిక్గా వాళ్ళు సెట్ అయిపోతారు. నేను గమనించే కేసులో గ్రౌండ్లో కూడా ఇక్కడ మెట్లు ఉంటాయి, పక్కన టాయిలెట్ ఉంటుంది, ఇవన్నీ కలిసిపోయి ఉన్నాయి. సో అలాంటి సందర్భంలో కూడా పిల్లల్లో సక్సెస్ రాలే, గ్రోత్ అనేది వాళ్ళలో రాలేదు. మరికొంతమంది వెస్ట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఇంతే కట్ చేస్తారు, ఇగో ఇంతే ఇంతే కట్ చేసేసి వెళ్తారు. ఎప్పుడైతే ఈ ఏరియా కట్ అయిపోయిందో ఇది పిల్లల మీద ప్రభావితం చూపుతుందండి. ఇది చంద్రుడి స్థానము, మానసిక స్థితి మీద ప్రభావితం చూపుతుంది, వాళ్ళ ఆలోచన సరళిని మార్చేస్తుంది. ఇంకా కొంతమంది ఏం చేస్తారు, వెస్ట్ రోడ్ అనుకోండి, కంప్లీట్ సిట్టింగే పెట్టేసుకుని ఇదంతా సిట్టింగే వచ్చేస్తుంది, అది ఇంకా ప్రభావితం చూపుతుంది. అప్పుడు పిల్లలకు తల్లిదండ్రుల మధ్య గొడవలే అవుతూ ఉంటాయి. కారణము ఇది నైరుతి పెరిగిందండి, మనశ్శాంతి ఉండదు, పిల్లలు అగ్రెసివ్గా తయారవుతూ ఉంటారు. సో వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ చేస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ ఏమి చేయకూడదు స్వామి, డైరెక్ట్ ఇలా పెట్టుకోండి, అప్పుడు వాళ్ళలో అనుకున్న రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. సో ఫైనల్గా ఏం చెప్పాను అంటే, తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల ఎదుగుదల కోసమే ఆలోచిస్తూ ఉంటారు. కావున వాళ్ళు సక్సెస్ కావాలి అంటే వాళ్ళు కూర్చున్న ప్లేస్, ఎక్కడ కూర్చుంటున్నారు, ఎక్కడ చదువుతున్నారు అనేది చాలా ముఖ్యమైనది. మళ్ళీ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఎక్కడ వెయిట్ పడుతుంది అనేది కూడా చాలా చాలా ముఖ్యమైనది. అందుకే ప్లేస్ ఆఫ్ చేంజ్ ఒకటి చెప్పాను. సో ఇక్కడ నుంచి ఎంట్రన్స్ బయటకు ఉండకూడదని చెప్పాను. అంటే ఉత్తర వాయం నుంచి ఎంట్రన్స్ ఉండకూడదు. ఈ మెట్లుండి మెట్ల కింద బాత్రూమ్ వచ్చినా, ఉత్తర వాయంలో మెట్ల కింద బాత్రూమ్ వచ్చినా కూడా ఉత్తర వాయం పెరుగుతుందండి. ఈ సెప్టిక్ ట్యాంక్ కూడా అలాంటి ప్రభావితమే చూపుతుంది. కొన్ని ఇళ్లల్లో ఇక్కడ వీధి పోటు కూడా వస్తుందండి, ఉత్తర వాయం వీధి పోటు కూడా వస్తుంది. దాన్ని కూడా సెట్ చేసుకోవడం వల్ల పిల్లల సక్సెస్ రేటు పెరుగుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులంతా కష్టపడేది పిల్లల ఎదుగుదల కోసమే, పిల్లలు సక్సెస్ అని చెప్పుకోవడం కోసమే. కాస్త పెద్దగా అయిన తర్వాత ఇప్పుడు మీరేం చేస్తారని పదం పక్కకి వెళ్ళి మీ పిల్లలు ఏం చేస్తున్నారు వస్తుంది. పిల్లలు ఏం చేస్తున్నారో చెప్పుకోలేక తలదించుకునే పేరెంట్స్ నేను ఎందరినో చూశాను నా లైఫ్లో. అందుకే చెప్తున్నాను, మీ ఎదుగుదల ఒక ఎత్తు, తర్వాత పిల్లల ఎదుగుదల అసలైన ఎదుగుదలగా మారుతుంది. పిల్లల గురించి అడుగుతుంటారు, ఒక ఏజ్ వచ్చేసింది, పేరెంట్స్ ఏజ్ వచ్చేసింది అంటే పిల్లలు ఏం చేస్తున్నారు. సో పిల్లల ఎదుగుదలని వెనకకు లాగేది ఇదే. కాబట్టి నేను చెప్పిన పాయింట్స్ క్యాచ్ చేసుకొని సవరణ చేసుకోవడం వల్ల వాళ్ళలో సక్సెస్ రేట్ పెరుగుతుంది, అనుకున్నది సాధిస్తారు, లక్ష్యాలు కూడా ఏర్పడతాయి స్వామి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు కావాల్సితే కామెంట్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ స్వామి. మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నుంచి వీడియోలు నేరుగా మీ దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయి. ఫ్యూచర్లో ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ టైం అలాంటి వీడియోలు చేసే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి స్వామి. ఉంటా.